Perfect street style chicken fried rice ఇంట్లోనే చేసుకోవడానికి ముందుగా మిక్సింగ్ బౌల్లో 200 grams of boneless chicken తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ఫుడ్ కలర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, గుడ్డు వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ చికెన్ని వేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరో ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకొని బాగా బీట్ చేసిన 3 కోడిగుడ్లను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, క్యాబేజీ, క్యారెట్ వేసుకొని 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని వెజిటేబుల్స్ని వేయించుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మరో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న అన్నం, tomato sauce, green chilli sauce, soya sauce, vinegar, కారం, గరం మసాలా వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించుకున్న చికెన్ పీసెస్ వేసి పదార్థాలన్నీ కలిసేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ చికెన్ ఫ్రైడ్ రైస్.